అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన జారీ చేశారండి ఇక ఎటకేలకు డిసెంబర్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాల నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు ఇంకెవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు ఇప్పటికే రైతులందరూ కూడా ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు ఇక వారు ఎదురు చూసినట్లుగానే ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఆయన మనకు దాదాపు అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కేటాయింపులో భాగంగా ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనే సైతే రైతులంతా అడగడం జరిగింది ఇక ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల వచ్చే నెల నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని ఈ కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి నిధుల విడుదలకు ఆమోదం తెలిపినట్లు కూడా మనకు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక రాష్ట్రవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధులైతే విడుదలవుతాయని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట కాబట్టి రాష్ట్రవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ నాలుగు నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల తొలవిడత నిధులు జమ అవుతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది ఎంత డబ్బులు అనేది వేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోను అయితే లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం మన దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీబాబాబా పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు ఇరవై వేల రూపాయలు ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు ఇక ఆయన ఆదేశాలు జారీ చేసినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తొలి విడత నిధుల విడుదలకైనా ఆమోదం తెలిపారనమాట ఇక రాష్ట్రవ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నిధుల విడుదలలో భాగంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే ఉన్నాయి ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వస్తున్నాయి ఇక ఎప్పటి నీకు ఇక ఎటువంటి వాయిదా అనేది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారైన అన్నదాత సుఖీభావా పథకానికి సంబంధించి ఇక అన్నదాత సుఖీభావా పథకం ద్వారా మనకు పదకొండు వేల రూపాయలు అయితే జమ అవుతాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు మొత్తం పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది డబ్బులైతే జమ కాబోతున్నాయండి డిసెంబర్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇంకా రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది ఈ కేబినెట్ మీటింగ్లో అయినా ఆదేశాలు జారీ చేసి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపబోతు ఉన్నారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట వారి అర్హతను బట్టి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఈ నిధుల విడుదలకైతే అయినా ఆమోదం అయితే తెలపడం జరిగింది ఇంకా ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని అప్లై చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు నిధులైతే విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మన యొక్క అన్నదాత సుఖీబా పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను బట్టి మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి ఇందులో కౌలు రైతులకు అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట ఇందులో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి మీకు డబ్బులు అయితే ఉన్నాయి ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులైతే వస్తుందన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తుని బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది ఈ కేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది కేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకొని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఏం చెప్పింది ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఒక పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నది ఎందుకు ఇస్తారా ఇరా పైసలని కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు తప్పకుండా మీకు డబ్బులు అయితే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీరు డబ్బులైతే చేసుకో తీసుకోండి మీకు అమౌంట్ అనేది విడుదల అవుతుందనమాట ఇక పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయ్యి ఉంటే అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి అప్లై చేసుకోవడం గొప్ప కాదండి ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప ఇవన్నీ చేసుకోండి ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి మరింతమందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి రాష్ట్ర ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే వేస్తోంది కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి ఇది అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండవచ్చు